ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పోలీసుస్టేషన్ ముందు వెంకటగిరి సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఏడుకొండలు, ఏఎస్ఐతో పాటు మాజీ A M C chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణతో పాటు పోలీసులు, నాయకులు ఉన్నారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎస్ఐ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులు రాజేశ్వరరావు గారు అయితేనేమి, తర్వాత ఆనంద్ అయితేనేమి, తర్వాత గంగాధర్ గారు, తర్వాత అవారు సత్యం, శ్రీనివాస్ గారు, అందరూ ఉన్న ప్రముఖులంతా కూడా అందరికీ ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చిన్నారులందరికీ కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనము అందరు ప్రముఖులంతా మాట్లాడినారు. మీ అందరికీ తెలిసిందే ఈ యొక్క స్వాతంత్రం అనేది ఏ విధంగా వచ్చింది, ఎంత కష్టం ఉంది, దీని వెనక ఎంతమంది కృషి ఉంది, ఎంతమంది ప్రాణదానం చేశారు, ఎంతమంది ఉరికంబాలు ఎక్కారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయి జైళ్లలో ఉండి అన్నీ చేస్తేనే మనం ఈరోజు స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అయితే దీనికి అంతటికి ముందు బ్రిటిష్ వాళ్ళు మన రాజ్యం, మన దేశం మీదకి వచ్చేసి ప్రపంచంలో చాలా దేశాలను ఆక్యుపై చేసి వాళ్ళు మన దగ్గర ఉన్నటువంటి సంపదను అంతటిని కూడా కొల్లగొట్టుకొని తీసుకెళ్తా ఉన్నారు. రోడ్డు మార్గం ద్వారా కావచ్చు, ఆకాశ మార్గం కావచ్చు, అలాగే జల మార్గం నుంచి కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు మన సంపదను అంతటిని తీసుకెళ్ళిపోతా ఉన్నారు. ఏదన్నా మాట్లాడితే అణగదొక్కుతూ ఉన్నారు. అటువంటి అణగదొక్కేటువంటి ఆ సమయంలో ఇప్పుడులాగా మనకి సెల్ ఫోన్లు కానీ ఏమి లేవు. అక్కడ ఏదన్నా జరిగితే కూడా మిగతా దగ్గర సమాచారం తెలవటానికి నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు పట్టేది, ఫలానా తారీఖున జరిగింది అని. అది ఇమీడియట్లీగా వచ్చేది కాదు. ఎందుకంటే అప్పుడు మీడియా లేదు, సోషల్ మీడియా అంతకంటే లేదు, సెల్ ఫోన్లు అంతకంటే లేవు. కాబట్టి ఇది అంత స్ప్రెడ్ కాలేదన్నమాట. అయితే ఈ ఉద్యమం లోపల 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 కార్చిచ్చులాగా రగిలి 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 ఒకరోజు బయటపడింది. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో, ఫస్ట్ ఫస్ట్ పద్దెనిమిది వందల యాభై ఏడులో సైనిక తిరుగుబాటు జరిగింది. అది ఆయన పేరు తాంతియా తోపే. ఆ తాంతియా తోపే అనే ఆయన అంటే ఈ యొక్క ఎవరైతే ఈ సైనికులు ఉన్నారో సైనికులందరూ కూడా మన భారతీయులు, అధికారులంతా కూడా బ్రిటిష్ వాళ్ళు. ఆ బ్రిటిష్ కాలంలో వాళ్ళంతా కూడా మన వాళ్ళకి చెప్పి మన వాళ్ళతోనే మన వాళ్ళని అణగదొక్కిస్తా ఉన్నారు. అది అర్థమయ్యి ఎస్ఐ గారు రండి, అణగదొక్కి చేస్తా ఉన్నారు. అటువంటి సమయంలో తాంతియా తోపే అనేటువంటి వ్యక్తి ఒక సిపాయి ఆ అధికారుల మీద తిరగబడ్డాడు. అబ్బా దొరికారు అని చెప్పేసి అందరిలోకి పెళ్ళుబికి వచ్చేసింది అనమాట. ఆవేశం కట్టలు తెంచుకొని వచ్చేసి తాంతియా తోపే నిలబడ్డాడు. అందరం కూడా ఆ విధంగా కావాలని అక్కడి నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇదంతా కూడా దేశవ్యాప్తంగా మొత్తం వ్యాపించింది అనమాట. ఆహా మనం తిరగబడాలా అనేటువంటి ఇది కలిగింది. దాని తర్వాత మనకి జలియన్ వాలా బాగులో ఒక సంఘటన జరిగింది. ఆ సమయంలో అందరూ కూడా ఒక చాట సమావేశం అయి ఉన్నారు. వందల వేలాది మంది సమావేశం అయి ఉంటే ఆ డోర్లన్నీ క్లోజ్ చేసి బ్రిటిష్ వారు నిర్దాక్షిణ్యంగా తుపాకులతోని వాళ్ళని విచక్షణ రహితంగా కాల్పులు జరపడం జరిగింది. అయితే ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు ఇంత దారుణాలు కొడిగట్టారు కాబట్టి మనం వాళ్ళకి ఏ రకమైన సహాయ సహకారాలు అందించకూడదని పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం అని చెప్పి తీసుకొచ్చారు. ఏ బ్రిటిష్ వారికి ఎవరు సహాయం చేయొద్దు, వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించొద్దు, దానివల్ల వాళ్ళు ఎందుకంటే మొత్తం మనమే మ్యాన్ పవర్ అంతా మనదే ఉంది కాబట్టి మనం నిరాకరిస్తే వాళ్ళకి పనులు చేయకపోతే వాళ్ళు సంకనాకుండా ఆటోమేటిక్గా మన దారికి వస్తారనేటువంటి ఉద్దేశంతోనే పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం పెట్టడం జరిగింది. అది కూడా ఉప్పెనలాగా అన్ని చోట్లకు వ్యాపించి ఉద్యమం అనేది జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో దండి సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం అనమాట. అది సత్యాగ్రహాన్ని తీసుకొచ్చేసి దాని మీద కూడా వాళ్ళు పన్నులు వేయటం అవి చేయటంతో ఒక్కసారిగా అందరిలో పెళ్ళుపీకి పబ్లిక్ అంతా కూడా ఒక ఒక తాటి మీదకు తీసుకొచ్చి అన్ని రకాలుగా చేసి పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం చేశారు. అది కూడా పెద్ద ఎత్తున అందరిలో ఒక జాతీయవాదాన్ని, అందరిలో సమైక్యతని, అందరిలో కూడా పట్టుదలని, మనము స్వాతంత్రం సాధించాలనేటువంటి ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఆ ఉద్యమం కూడా బాగా తోడ్పడింది. దాని తర్వాత పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది. ఏయ్ ఇమీడియట్గా ఇండియా నుంచి వెళ్ళిపోవాలా, క్విట్ ఇండియా ఇమీడియట్గా వెళ్ళిపోవాలనేటువంటి ఆ నినాదంతో పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం ఉప్పెనలాగా పొంగిందనమాట. ఆ దెబ్బకి బ్రిటిష్ వారు ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టేసింది. ఆటోమేటిక్గా వాళ్ళందరిలోకి ఈ భారతీయులందరూ ఐక్యత పెరిగిపోయింది, మన మీద దాడులు చేసే ప్రయత్నం వచ్చేసింది అన్ని చోట్ల అని చెప్పేసి వాళ్ళు భయపడిపోయినారు. ఆ రకంగా మనకి స్వాతంత్రం సిద్ధించడానికి ఇన్ని రకాలన్నమాట. దానిలో భాగం చెందినటువంటి వాళ్ళు అతివాదులు, మితవాదులు, అలాగే విప్లవవాదులు. ఈ రకంగా కాకుండా మిలిటరీ కూడా తయారైంది. ఇన్ని రకాలైన ముప్పేట దాడి చేశారు. ఇందులో మితవాదులు ఎవరయ్యా అంటే గాంధేయ వర్గం అనమాట. వీళ్ళు ఏంటంటే సత్యాగ్రహం చేయటం, మన నిరాహార దీక్షలు చేయటం, శాంతియుతంగా చేయటం, వాళ్ళకి రోడ్ల మీద కానీ ఇట్లా కూర్చోవటం, మేము అలిగి ఉండటం అనమాట. అది శాంతియుతంగా అంటే అలిగి ఇది ఉద్యమాన్ని బయటికి చూపించటం, పది పది మందికి చూపించ ఆ కార్యక్రమాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళటం, ఆ విధంగా వాళ్ళు చేశారు. అలాగే అతివాదులు ఉన్నారు. వీళ్ళు లాలా లజపతి రాయ్, బాలగంగాధర తిలక్, లాల్ బాల్ బా బాలగంగాధర తిలక్, ఇంకొక ఆయన తిలక్, లాల్ బహదూర్ శాస్త్రి, వీళ్ళ వీళ్ళు వచ్చి ఒక ముగ్గురు ఉన్నారు. అందులో రెండు పేర్లు గుర్తొచ్చినాయి నాకు, లాల్ బాల్ వల్లభాయ్ పటేల్, వల్లభాయ్ పటేల్. వీళ్ళ ముగ్గురు కూడా వాళ్ళు అతివాదులు అన్నమాట. అతివాదులు అంటే ప్రశ్నించే తత్వంతోనే వాళ్ళని ఎదురు మాట్లాడేటువంటి ఇది అనమాట. మాటల వరకే ఎదురు మీ తిరిగేసి మేము ఇది ఎందుకు చేయాలి, అది ఎందుకు చేయాలి, మీరు వెళ్ళిపోవాలని ప్రశ్నించే మనస్తత్వం తీసుకొచ్చినటువంటి ఈ ముగ్గురు అనమాట. దాని తర్వాత ఇంకొక వర్గం వచ్చేసింది. ఎవరా ఆయన అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈయనేం చేశాడంటే ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక మిలిటరీ సైన్యాన్ని తయారు చేశాడు. మిలిటరీలో చేరండి, తుపాకీలో నైపుణ్యం పొందండి, వాళ్ళతో మనం దాడులు చేయాలా, fight to fight, head to head రండి చూసుకుందాం కాల్చుకుందాం అని చెప్పేసి ఆయన ఒకటి రహస్య మార్గంలో ఎక్కడో ఆ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని బ్రిటిష్ వారితో ఫైట్కి పెట్టాడనమాట. వీళ్ళంతా అయిపోతే విప్లవ వీరులు వీళ్ళు కూడా ఉన్నారు. విప్లవ వీరులు అంటే వీళ్ళు భగత్ సింగ్, తర్వాత అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, తర్వాత ఆ సత్యదేవ్ రాజగురు, వీళ్ళు వీళ్ళంతా కూడా విప్లవ వీరులు. వీళ్ళు బాణాలు తీసుకొని పోవటం, ఏం తీసుకుని వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళ యొక్క మందుగుండు సామాగ్రిని ఎత్తుకురావటం, ఈ విధంగా వాళ్ళ మీద మెరుపు దాడులు చేయటం అనేది ఇది ఇది కూడా చేశారనమాట. ఇన్ని ముప్పేట దాడితోనే ఎవరు కూడా తట్టుకోలేక పంతొమ్మిది వందల నలభై ఏడులో వాళ్ళు లొంగిపోయి ఆగస్టు పదిహేను అంటే మనకి రాత్రి పన్నెండు గంటల సమయంలో మనకి పన్నెండు గంటలు దాటంగానే మన స్వాతంత్రాన్ని డిక్లేర్ చేసేసి మన స్వాతంత్రాన్ని మనకి ఇచ్చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మనము ఈ యొక్క లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి ఒక అలాగే టీం మెంబర్స్ అందరూ కలిసి ఈ రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. మనకు మనమే పాలించుకోవడానికి ఏ విధమైనటువంటి అనేది ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈరోజు స్వేచ్ఛా వాయువులు మనం పీలుస్తున్నామంటే మనము మనం ఎంతమంది త్యాగధనులు మనకి దీనికి పాల్పడ్డారో మీరు ఆలోచించండి. ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలా. కాబట్టి అందరూ ఈ యొక్క మంచి మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు బయట తిరుగుతున్నామంటే, తాగుతున్నామంటే, ఇంకేదైనా చేస్తున్నామంటే కూడా అన్ని రకాలుగా సుఖ జీవనం సాగిస్తున్నామంటే ఆ యొక్క వాళ్ళందరి యొక్క త్యాగధనుల యొక్క కృషి అని చెప్పేసి దీన్ని మనం అందరం కూడా వాళ్ళందరికీ గుర్తించుకోవాలా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక ఎస్ఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
సిఐ గారికి, వాళ్ళ సిబ్బందికి, విద్యార్థులకి, మా తెలుగుదేశం నాయకులకి, ప్రతి ఒక్కరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, అప్పుడు మన స్వేచ్ఛ హక్కులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మన స్వేచ్ఛ హక్కులు ఏ విధంగా ఉన్నాయి. అసలు అప్పుడు మనం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా పోయేవాళ్ళం కాదు. మన దేశం మనది, మన వాళ్ళు మన కోసం పనిచేసే పోలీస్ సిబ్బంది ఈరోజు. ఆ రోజు బ్రిటిష్ కోసం పనిచేసే పోలీస్ సిబ్బంది. స్వాతంత్రం వచ్చినాక ప్రజాక్షేమమే ధ్యేయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈరోజు శాంతి భద్రతలు, ముఖ్యంగా చట్టాలు కాపాడుకుంటూ చట్టపరంగా పోయే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశే. ఈరోజు మా సిఐ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన ప్రజలందరూ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రానికి ముందు భారతదేశం ఎలా ఉన్నింది, తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజలు ఎలా స్వేచ్ఛావాయువులు పీల్చారో, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఎలా ఇబ్బందులు పడ్డారో ప్రజలు, పోలీసు వారు కూడా వారు విధి నిర్వహణలో ఎలా ఇబ్బంది పడ్డారో, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇప్పటి పరిస్థితులు పూర్తి స్వేచ్ఛా వాయువులు ప్రజలకి ఇస్తూ, అలాగే నిన్న జరిగిన పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల్లో కూడా పోలీసులు నిస్వార్థంగా అక్కడ సేవ చేయడం జరిగింది. ముందుగా చెప్పాలంటే ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఎన్నికలు ఇచ్చే జరిపించే పరిస్థితి కూడా అక్కడ లేదు. అంటే అప్పటి బ్రిటిష్ వారికి ఇప్పుడు ఉన్న వైసీపీ నాయకులు కూడా దగ్గర పోలికలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర శుభాకాంక్షలు చిన్నారులకు తెలియజేస్తూ, ఇంతకుముందు నాయకులు అందరూ మాట్లాడారు, విద్యార్థులు కూడా చక్కగా చదివి ఉద్యోగాల్లో రాణిస్తూ మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ మన భారతదేశానికి, ముఖ్యంగా మన వెంకటగిరి కూడా వాళ్ళు సేవ చేయాలని ఈ సభాముఖంగా వాళ్ళని ఆశీర్వదిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వాతంత్ర దినోత్సవ పండుగ జరుపుకుంటున్న సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేసినటువంటి సిఐ గారికి, అదేవిధంగా వారి యొక్క డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, విద్యార్థుల విద్యార్థినులకి అందరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలామంది కూడా మన యొక్క దేశ సమగ్రత గురించి, ఆర్థిక స్వాతంత్రం గురించి మాట్లాడిన సందర్భం. అదేవిధంగా ఈరోజు మన భారతదేశం ఈరోజు అగ్రరాజ్యాల్లో పోటీ పడుతూ ఆర్థికంగానే కాకుండా సార్వభౌమాధికారాన్ని చేజిక్కించుకునే విధంగా అగ్రరాజ్యాల సరసన ఈరోజు చేరబోతోంది. దానికి మన భారతదేశ భావి భావి పౌరుల యొక్క బాధ్యత ఎంతో ఉందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఆ బాధ్యతను మనం ఇంకా చక్కగా నెరవేర్చుకుంటూ మన యొక్క భారతదేశాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రాముఖ్యత ఏంటంటే ఈ యొక్క జాతీయ జెండాని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పింగళి వెంకయ్య గారు. అదేవిధంగా ఆయన ఈ యొక్క రూపకర్తగా మూడు రంగుల జెండా పెట్టి మధ్యలో రాట్నం అనేది పెట్టినటువంటి సందర్భం. ఈ సందర్భంగా మన యొక్క అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ యొక్క రాట్నం తీసేసి అశోక చక్రం అని చెప్పేసి పెట్టి మన జాతీయ జెండాగా దాన్ని ఈ రోజుకి కూడా మనం జెండాగా కూడా ఎగరేసుకున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఈ యొక్క జాతీయ జెండాని ఎంతో మెలకువలు, చేనేతలో మెలకువలు ఉన్నటువంటి మన పక్క రాష్ట్రమైనటువంటి వేలూరు జిల్లా గుడియాతం ఊర్లో ఒక చేనేత ప్రముఖుడు, మెలకువలు తెలుసు తెలిసినటువంటి వ్యక్తిగా పేరు పొంది అతనికి ఈ యొక్క జెండాను ప్రవేశపెట్టండి అని చెప్పి చెప్పడం రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఈ యొక్క జాతీయ జెండాను మూడు మూడు జెండాలుగా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఒకటి మనకు ఎర్రకోటలో ఎగరేయడం, రెండవది వచ్చేసి తమిళనాడులో ఉన్నటువంటి జార్జ్ కోటలో ఒకటి ఎగరేయడం అనేది జరిగింది. అంటే ఈ యొక్క భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్ర ప్రముఖులు కావచ్చు, స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, చాలామంది కూడా ఇందులో భాగస్వామి.